గోమాతలను అక్రమ రవాణా చేస్తే సహించేది లేదని బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు అన్నారు. ఒక చిన్న గూడ్స్ వాహనంలో పదిహేను వరకు గోమాతలను, లేగదూడలను కుక్కి చిత్రహింసలకు గురి చేస్తూ రవాణా చేయడం సరికాదన్నారు. కరీంనగర్ నుండి హైదరాబాద్కు అక్రమంగా గోవులను తరలిస్తున్న వాహనాన్ని రాజీవ్ రహదారిపై దుద్దెడ టోల్గేట్ వద్ద హిందూ సంఘాల నాయకులు అడ్డుకున్నారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో వాహనాన్ని త్రీటౌన్కు తరలించారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు. గోవులను అక్రమంగా వధ కోసం తరలిస్తే ఎక్కడికి అక్కడ అడ్డుకుంటామన్నారు. ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల నాయకులు బసవరాజు, సత్యం, మురళి, రమేష్, రామరెడ్డి పాల్గొన్నారు.
సిద్దిపేట స్థానిక దుద్దెడ టోల్గేట్ దగ్గర నమ్మదగిన సమాచారంతో ఇక్కడ అక్రమంగా ఆవులను లాగదూడలను తరలిస్తున్న సమాచారం తెలియగానే స్థానికంగా ఉన్న కార్యకర్తలతో అందరం కలిసి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బొలెరో బండిని చెక్ చేశాము. వాళ్ళు అన్నట్టుగానే గోమాతలను నాలుగు రెండు తరలించే బొలేరోలో దాదాపు పది నుంచి పదిహేను ఆవులను లేగదూడలను మరీ హింసించి అతి కిరాతకంగా వాటిని కాళ్లకు చేతులకు కట్టేసి అక్కడ చంపేసే ప్రయత్నానికి వాళ్ళు నల్గొండ కరీంనగర్ నుంచి హైదరాబాద్ ముషీరాబాద్కి తీసుకు తీసుకెళ్తున్నట్టు ఆ డ్రైవర్ కూడా మాకు కోతకే తీసుకెళ్తానని సమాచారం ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరిగితే ఊరుకునే పోయలేదు. బజరంగ్ దళ్ తరఫున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పి అందరికీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాము.
అక్రమంగా ఒక చిన్న బొలెరోలో పది ఆవులను, ఒక దూడను, ఒక్క రె- ఒకటి రెండు తీసుకుపోవలసిన ఒక వెహికల్లో ఒక పది పదకొండు గోవులను కుక్కి మెడలకు వంచి వాటికి కొమ్ములకు దారుణంగా కట్టి వాటిని మొస కూడా తీసుకొని వచ్చే అవకాశం లేకుండా మొత్తం ప్యాకప్ వ్యాన్లో, ఒక గూడ్సు తీసుకుపోయే వ్యాన్లో అక్రమంగా తరలిస్తున్న తరలిస్తున్నటువంటి ఆవులను ఈరోజు మన హిందూవాహిని మరియు బజరంగ్ దళ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు చూసి అక్కడ తెలిపిన ఒక వ్యక్తి యొక్క సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి దాన్ని ఆపడం జరిగింది. ఆపి వాటిని పోలీసు వారికి సమాచారం ఇచ్చి త్రీ టౌన్ పరిధిలో దాన్ని కేసు చేయడం కూడా జరిగింది. వా- దానికి సహకరించినటువంటి కార్యకర్తలందరికీ చాలా ధన్యవాదాలు.